Hi friends, welcome to my channel. మనగృహం channel ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే మనిషి జీవితంలో ఒక ఇల్లు అనేది ఒక ముఖ్యమైన ఘటన. సొంత ఇల్లు అనేది ఒక ముఖ్యమైన ఘటన. చాలామంది ఏం చేస్తారంటే ఇల్లు కట్టుకున్నాక వాళ్ళకు కలిసి రావడం లేదు. అంటే కొంతమందికి ఏం చేస్తారంటే ఆ ఇల్లు కట్టుకుంటారు, లేదా ఇల్లు కట్టుకోవడం లేకుంటే ఈఎంఐలు కొనుక్కోవడం జరుగుతుంది. అయితే ఆ ఇల్లు కొనడం అనేది అతని డ్రీమ్ అన్నట్టు, అతని కల. ఇల్లు కొనడం లేకుంటే ఒక ఇల్లు అనేది అతని జీవితంలో ఒక కల. అయితే ఆ ఇల్లు కట్టుకున్నాక కొంతమందికి బాగా కలిసి వస్తుంది, కొంతమందికి ఏం చేస్తారంటే కలిసి రాక వదిలేస్తుంటారు. అంటే ఆ కలిసి రాక వదిలేయడాన్ని దీనికి మధ్యలో ఏంటంటే వాస్తు ప్రకారం, అంటే వాస్తు ఆ గృహానికి వాస్తు బాగాలేకపోతే, వాస్తు అనేది బాగాలేకపోతే ఆ ఇంట్లోకి వెళ్ళినాక కలిసి రావడం లేదు. అంటే ఆ ఇంట్లోకి కొంతమందికి ఆ ఇంట్లోకి వెళ్ళినాక, ఇల్లు కట్టుకుని ఇంట్లోకి వెళ్ళినాక ఈఎంఐలు కట్టలేక ఇబ్బందులు పడి జాబ్కు పోయి లేకుంటే రకరకాల బిజినెస్లో లాస్ అయ్యి చేస్తుంటారు. అంటే ఏది తెలియకుండా ఒక తొందర తొందరపడి కొనేస్తారు. అంటే మన సొంత ఇల్లు కావాలని కలతోనూ మీరు ఏం చేస్తారంటే ఆప్షన్తోనూ మీరు ఏదో ఒకటి కొనేస్తూ ఉంటారు. కొనడమో కట్టడమో జరుగుతుంది. అయితే మీ ఆ ఇంట్లో పోయినాక చాలామందికి నష్టాలు వచ్చి చాలామంది ఇదే విధంగా జరుగుతుంది. అంటే ఆ ఇంటికి మీకు అంటే వాస్తు బాగలేదు, వాస్తు బాగాలేకుంటేనే మా ఇంట్లోకి వెళ్ళాక మీకు కలిసి రావడం లేదు. వాస్తు ఒకటి మీ జాతక ప్రకారం అంటే ఏ దిశ బాగుంది, ఏ దిశ బాగలేదు చూసుకొని అడుక్కొని ఈ వాస్తు కరెక్టు నీ జాతక ప్రకారం బాగున్నా అని కొంత ఈ దిశ బాగున్నదని, తూర్పు పడమర ఈ దిశ బాగున్నదని ఓసారి ఏం చేశారంటే అయినా కలిసి రావడం లేదు. అంటే కొంతమందికి కలిసి రావడం లేదంటే వాస్తు బాగాలేదు అన్నట్టు. కరెక్ట్ వాస్తు సెట్ చేసుకొని మీరు ఇల్లు కొనుక్కున్నా కట్టుకున్నా వాస్తుని సంప్రదించి వాస్తు చూసుకొని కట్టుకుంటే ఏ దిశ ఎక్కడ ఉంది, ఏది ఎక్కడ ఉండాలి, ఏది ఎక్కడ ఉండాలి. ఒకవేళ కట్టిన ఇల్లు కొన్నప్పుడు వాస్తు పండితులను చూసుకొని కొనుక్కోండి. ఈ వాస్తు బాగాలేకుంటే మీకు ఈ అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. వాస్తు కలిసి రాదన్నట్టు అదృష్టం. చాలామందికి వాస్తు బాగాలేకనే చాలామంది నష్టపోయారు. ఇల్లు కొనుక్కున్నారు, మధ్యలో వదిలేశారు, ఈఎంఐలు కట్టలేక, బ్యాంకు లోన్ కట్టలేక వదిలేశారు. చాలామంది ఇలా వదిలేశారు. అంటే మీకు వాస్తు అనేది చాలా మంచిది. జీవితంలో ఇల్లు కట్టుకోవాలంటే ఖచ్చితంగా వాస్తు చూడాలి. వాస్తు చూసుకుంటేనే మీకు కలిసి వస్తుంది. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you watching.